Hi friends, welcome back to Sharan vlogs. ఇక రాబోయే కథలో ఏం జరగబోతుంది అందరికంటే ముందుగా మనమే తెలుసుకుందాం. మన వీడియోస్ నచ్చుతుంటే లైక్ చేయండి. ఇక రాబోయే కథలో ఇక రిషి గురించి సరోజ వసు ఇద్దరు కూడా బాగా తగువ పడుతూ ఉంటారనమాట. ఎంత సర్ది చెప్పినా ఇక సరోజ అయితే విందు, నా బావ నా ఇష్టం, చిన్నప్పటి నుంచి బావకు నేనంటే ఎంత ఇష్టమో నాకు తెలుసు, ఈ రోజు వచ్చేసి తను నా మొగుడు నా మొగుడు అంటే వదులుతానా అని చెప్పేసి ఇక తన మీద అటాక్స్ కానీ ఇలా తిరగబడి కొట్టడం ఇలాంటివి కూడా చేస్తూ ఉంటుందన్నమాట. ఇక రిషికి ఇవేమీ అయితే తెలియవు. ఇక వస్తారా వచ్చేసరికి రిషి సార్ నా భర్త, తనకేం గుర్తు లేకపోవచ్చు కానీ తను నా భర్తే, ఆ స్పర్శ నాకు తెలుస్తుంది, తన బిహేవియర్ నాకు తెలుసు అని చెప్పేసి ఇక తను హోప్స్తో అయితే ఉంటుందన్నమాట. ఎప్పటికైనా రిషి సార్ గతం గుర్తొస్తుంది, తను వస్తారా అని చెప్పేసి నన్ను పిలుస్తారు, వస్తారా నా భార్య అనేసి చెప్తారు అందరి ముందు అనేసి అంటూ ఉంటుంది. ఇలా ఉండంగానే ఇక వీళ్ళిద్దరి మధ్య ఒకనొక టైంలో పెద్ద గొడవ అయితే వస్తుందన్నమాట. ఇక రాధమ్మ వచ్చి ఎంత సర్ది చెప్తూనే ఉంటుంది, వస్తారా ఆగమ్మ నువ్వు, అదేదో చిన్నపిల్ల సరోజ, దానికి నేను నచ్చ చెప్తానంటే అది కాదు బామ్మ, రిషి సార్ నా భర్త నా భర్త అనేసి అంటూ ఉంటుంది. సరే సరోజ నువ్వు ఆగవే, అమ్మాయి ఎవరో బయట అమ్మాయి కదా తెలియదు కదా, కొన్నాళ్ళు ఆగమని చెప్పాడు కదా రంగా, నువ్వు మళ్ళీ ఇలా అని ఇక ఇద్దరు గొడవ ఆడుకుంటూ గొడవ ఆడుకుంటూ మధ్యలో రాధమ్మ మాట వినకుండా అలానే అయితే అది పెద్దగా అరుచుకునేసరికి ఒక్కసారిగా రాధమ్మ బాగా టెన్షన్ పడిపోయేసరికి హార్ట్ అటాక్ లాగా అయితే వస్తుంది. ఇక ఒక్కసారిగా ఇద్దరు కూడా గొడవ ఆపేసి నానమ్మ నానమ్మ అని చెప్పేసి హాస్పిటల్కి అయితే తీసుకెళ్తారనమాట. ఇక రంగా వచ్చి ఏం జరిగిందిరా బుజ్జి అనేసి అడుగుతూ ఉంటే వీళ్ళిద్దరూ నీ కోసం కొట్టుకుంటున్నారు తిట్టుకుంటున్నారు, ఇక అందుకని చెప్పేసి బామ్మ మధ్యలో అయితే వెళ్ళింది, అయినా ఆవిడని లెక్క చేయలేదు. ఇక ఆవిడ ఈ గొడవ అంతటికి టెన్షన్ పడేసరికి ఇక హార్ట్ స్ట్రోక్ లాగా వచ్చింది అనగానే ఇక రిషికి చాలా అంటే చాలా కోపం అయితే వస్తుంది. మేడం గారు మిమ్మల్ని ఆగమని చెప్పాను కదా, నేను ఈ విషయంలో మీరేం మాట్లాడొద్దని చెప్పాను కదా, అయినా నా మాట మీద లెక్కలేదా మీకు అనేసి తిడతాడనమాట. అది కాదు రిషి సార్ ఈ అమ్మాయి అని చెప్పేసి సరోజనే అని అంటే అలా ఏం మాట్లాడొద్దు, సరోజ చిన్నపిల్ల, తనేదో నేను ఎక్కడ దూరం అయిపోతానో అని చెప్పేసి తన బాధలో ఏదో రెండు మాటలు అంటే మీరు కామ్గా ఉండొచ్చు కదా మేడం, మీకు ఎన్నిసార్లు చెప్పాను నేను రిషి సార్ కాదని, అయినా సరే మీకేమో అర్థం కావట్లేదు అని చెప్పేసి సరోజ వైపుగా అయితే మాట్లాడతాడు. ఇక సరోజ అయితే ఏడుస్తూ ఇదంతా నా వల్లే, బావ అంటే నాకు ఇష్టం, బావ దూరం అయిపోతున్నాడు, అసలు నేను చనిపోతే పోయిద్ది అని చెప్పి ఇక ఏడుస్తూ ఉంటే ఇలా మాట్లాడేసరికి వస్తారా అయితే చాలా అంటే చాలా బాధపడిపోతుంది. అది కాదు సార్, నాది కాదు సార్, తప్పంతా సరోజాదే అని అంటే ఇక అసలు తప్పంతా నాది, మిమ్మల్ని దారిన పోయే వాళ్ళని సేవ్ చేసిన తర్వాత మిమ్మల్ని ఇక అలా వదిలేయకుండా ఇంటికి తీసుకొచ్చి పెట్టుకున్నాను కదా, ఇక అందుకనే నాకు ఇదంతా కావాలి అని చెప్పేసి చాలా అంటే చాలా కోపంగా తిడతా ఉంటాడనమాట. ఇక సరోజ వచ్చి ఇక ఏడుస్తూ వాళ్ళ నాన్న వస్తే నాన్న బామ్మ చూసావా హార్ట్ అటాక్ వచ్చేసింది, ఇక అంతా దీనివల్లే, ఎవరో తెలియదు వచ్చి బావని నా మొగుడు నా మొగుడు అంటుంది, చిన్నప్పటి నుంచి బావని నేను ఎంతగా ప్రేమించాను, ఈ రోజు వచ్చి తీసుకెళ్ళిపోతే నేను ఎట్ట ఊరుకుంటాను, నేను అసలు ఉండలేను బావలేంది అని చెప్పేసి ఇక ఏడుస్తూ ఉంటే వచ్చిన వాళ్ళు కూడా ఎక్కడి నుంచి తగలబడ్డావమ్మా, నా కూతురి జీవితంలో ఏంది ఇలా చేసావు, కమ్మగా వీళ్ళిద్దరూ పెళ్లి చేయాలనుకుంటున్నావు అని చెప్పేసి ఇక ఇలా మాటలన్నీ కూడా వసుని అడుగుతూ అంటూ ఉంటారు. ఇక సరోజ వాళ్ళ నాన్న కూడా ఏంటి అల్లుడు ఇదంతా, అసలు అమ్మాయి ఎవరో కూడా తెలియదు, ఇంకొకళ్ళు వస్తారు రేపు, నువ్వు నా మొగుడు అని తీసుకొచ్చి ఇంట్లో పెడతావా ఏంటి, ఏంది ఇదంతా అసలు నీకు చెప్పేవాళ్ళు లేక పెద్దోళ్ళు ఎవరు లేక ఇలా ఆ ముసలిదాన్ని నోరెత్తనీవు అని చెప్పేసి తిట్టేసరికి ఇక ఏం చేయాలో తెలియక ఇక ఒకే ఒక్కలాగా ఇక వస్తార దగ్గరకు వచ్చేసి అరుస్తూ ఉంటాడనమాట. మేడం అర్థం కాలేదు ఇంకా మీకు, ఇదంతా ఇంత గోల, మా నాయనమ్మకి ఏమన్నా అయిందంటే మాత్రం నేను అస్సలు ఊరుకోను, అసలు నేను ఉంది కూడా ఆవిడ కోసం అని చెప్పేసి ఆవిడకి ఇలాంటి స్టేజ్ రాకూడదని నేను ఇప్పటిదాకా జాగ్రత్తగా చూసుకుంటూ వచ్చాను, మీ వల్లే ఇదంతా వచ్చింది, అసలు ఇదంతా మీ వల్లే జరిగింది, దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, మా జీవితాల్లో నుంచి వెళ్ళిపోండి, మీరు రాకముందు మేము ఎంత ప్రశాంతంగా ఉన్నాము, వచ్చిన దగ్గర నుంచి ఒకటే గొడవలు, వెళ్ళిపోండి మేడం ప్లీజ్, దయచేసి వెళ్ళిపోండి మేడం అని చెప్పేసి ఇక చాలా ఏడుస్తున్నట్లే అలా అనేసరికి సార్ అది కాదు రిషి సార్ మీరు నా భర్త అంటే ఇంకొకసారి మళ్ళీ అదే వాడు వస్తే మాత్రం ఈసారి నేనేం చేస్తానో నాకే తెలియదు మేడం, మీకు ఎన్నోసార్లు చెప్పాను నేను రిషి సార్ని కాదు మేడం గారు, నేను రంగా అని అని, అయినా మీకు అర్థం కాదా ఏంటి, దయచేసి వెళ్ళిపోతారా లేదా, మిమ్మల్ని తీసుకొచ్చి నేను ఎంతో.